ఇప్పుడు మన మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు గారు ఆల్ ఇండియా బిఎస్పీ అధ్యక్షులుగా ఉన్నారు. వారు మాట్లాడాల్సి కోరుతున్నా. క్లుప్తంగా ఒక 10 నిమిషాల కంటే ఎక్కువ వద్దని మనవి చేస్తున్నాను.
5 నిమిషాలే మాట్లాడు. బీసీ తెలంగాణ బీసీ సంఘాలు, తెలంగాణ బీసీ నాయకులు ఈరోజు ఆంధ్ర బీసీలకు దారి చూపిస్తున్నాయి. మీ అందరికీ ఆంధ్ర బీసీల తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ బీసీ, జై తెలంగాణ బీసీ, జై తెలంగాణ బీసీ, ఆంధ్ర బీసీలకు దారి చూపిస్తున్న తెలంగాణ బీసీలు జై జై ఈ రోజున ఇక్కడ మీ అంతటా మీరు వచ్చారు.
జై తెలంగాణ బీసీ, జై తెలంగాణ బీసీ. జై జై.
అసలు మీకు ఏం చెప్పక్కర్లా, బీసీ వాదం పూర్తిగా తెలంగాణ పల్లె పల్లెల్లో ఉంది. ఇక దానికి ఎవరికేం చెప్పక్కర్లా, కళ్ళు మూసుకుంటే నిద్ర నటిస్తే వాళ్ళకే నష్టం. అటు బీజేపీ కాదు, ఇటు కాంగ్రెస్ కాదు, అటు బీఆర్ఎస్ కాదు. నేను ఒకటి చూసా ఈరోజు పత్రికల్లో, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక బీసీ అభ్యర్థి గురించి బీఆర్ఎస్ నుంచి వచ్చిన కామెంట్ ఏంటంటే, రౌడీ షీటర్లకి ఈ నియోజకవర్గం అప్పచెప్తే నియోజకవర్గం పాడైతుందట. ఎవరు అక్కడ అభ్యర్థి? బీసీ అభ్యర్థి. బీసీ సంఘాలు ఇది గమనించాల. కానీ బీసీల సమస్య మీద 42% రిజర్వేషన్ మీద ఇంతవరకు ఒక్క ప్రకటన అయినా బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ నుంచి వచ్చిందా? మరి అన్యాయం. నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి, కానీ బీసీ, ఆయన మీద కామెంట్ మాత్రం రౌడీ షీటర్ అని చెప్పి వస్తే అది ఎంత అన్యాయం చెప్పండి. అలానే గత 2014 వరకు కాంగ్రెస్ పాలించింది. 1947 నుంచి 67 సంవత్సరాల మధ్యలో 5-6 సంవత్సరాలు కాంగ్రెస్ పాలించలేకపోయింది. 67 సంవత్సరాలుగా కాంగ్రెస్ చేయలేంది. ఓడిపోయేటప్పటికి మూడోసారి బీజేపీ గెలవటంతో చావు తెలివితేటలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారు. సరే, వాళ్ళు ఏదో చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేశారు. 42% రిజర్వేషన్లు అనేది తెచ్చుకున్నారు ఒక ప్రాతిపదికగా. మరి ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుంది? ఈ రోజున మన్ కీ బాత్ లో ప్రధానమంత్రి చాలా చిన్న చిన్న విషయాల గురించి కూడా మాట్లాడతాడు. మరి ఇది ఎంత పెద్ద విషయం అండి, 42% రిజర్వేషన్లు బీసీల గురించి ఇవ్వాలంటే ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? తెలుస్తుందా తెలియదా నాకు చెప్పండి. ప్రధాని మోడీ గారికి తెలీదా? తెలవదా? తెలుస్తుంది కదా. అయినా కానీ ఎందుకు నిద్ర నటిస్తున్నట్టు? ప్రతి సమస్య మీద వాళ్ళు వెంట వెంటనే హుటాహుటిన పరిగెడతారు కదా, దీని మీద ఎందుకు పరిగెత్తట్లా, దీన్ని ఎందుకు పట్టించుకోవట్లా? కావాలనే బీసీలకు కనుక ఈ రోజున రిజర్వేషన్ ఇస్తే వాళ్ళ ప్రాబల్యం పెరిగితే, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు కలిస్తే ఈ దేశం భూస్వామ్య కులాల చేతుల్లోంచి జారిపోతుందనే బీసీలకు ఇవ్వట్లే రిజర్వేషన్. ఈ రోజున మన అదృష్టం ఏంటంటే తెలంగాణలో మరి ఈ రోజున ఇంతమంది నాయకులు ఈ రకంగా బీసీ సంఘాలు రావటం చేయటం అనేది బీసీల యొక్క అదృష్టం. అంతేకాదు చిరంజీవులు గారు, నేను ఆయన పెద్ద సర్వీసులో కలవలే, రిటైర్ అయినాక బాగా ఎక్కువ కలుస్తున్నాం. Thanks to BC వాదం, బీసీ వాదం, బీసీ నాదం. మేము అనునిత్యం కలిసి దీని గురించి ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. చాలా మంది అంటారు రిటైర్డ్ ఆఫీసర్లు ఏం చేస్తారు అని. ఉద్యోగాల్లో ఉన్నప్పుడు ఎవరి పరిమితుల్లో వాళ్ళు పనిచేస్తారు. ఈ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు మీరేం చేశారు బీసీలకని నేను ప్రశ్నిస్తున్నా. మమ్మల్ని కాదు అనేది, మీరు నాయకులు మీరేం చేస్తున్నారు? తర్వాత ఈ మీటింగ్ అవును. తర్వాత ఈ రోజున ఇంకొక అదృష్టం, న్యాయ కోవిదుడు జస్టిస్ ఈశ్వరయ్య గారు ఈ యొక్క ఉద్యమంలోకి రావటం చాలా గొప్ప విషయం. వారికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇదే కాకుండా కాన్షీరామ్ సూత్రం, మేమంతో మాకంత. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ కొత్త నినాదం విన్నా, మంచి నినాదం, మీరెంతో మీకంత, మీరెంతో మీకంత. సో మేమెంతో మాకంతే నినాదంతో, కాన్షీరామ్ సూత్రంతో ఈ రోజున తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల్ని కలుపుతూ ముందుకెళ్తున్నటువంటి నాయకుడు విశారదన్ గారు కూడా రావడం చాలా గొప్ప విషయం. ఈ రోజున ఓకే ఓకే బాయ్, ఓకే బాబు, రైట్. ఈ రోజున అందరం కలవాల. పాలనకి దూరంగా ఉన్న కులాలన్నీ, పాలిత కులాలన్నీ పాలక కులాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలా, మన వాటా మనం దక్కించుకోవాలా. అందులో ముందడుగు వేస్తున్న తెలంగాణ ప్రాంత నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై పులే, జై పెరియార్. అయితే ఒక్క
జై.